Welcome to Janam news. వార్తల్లో ముందుగా ముఖ్యాంశాలు. కాశీ ఇప్పుడు మంచి ఆరోగ్య కేంద్రంగా మారుతుంది. వారణాసిలో ప్రధాని మోడీ. ఓవర్ టీపీ ఫోర్ అంటూ ప్రజలను ఉత్సాహపరిచిన ముఖ్యమంత్రి చంద్రబాబు. జ్యోతిరావు పూలేకి జయంతి అర్పించిన వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్. వారణాసిలో ప్రధానమంత్రి మోడీ శంకుస్థాపన చేసి అభివృద్ధి పనులను ప్రారంభించారు మరియు ఆరోగ్య సంరక్షణ పరివర్తనను ప్రస్తావించారు. ఆయుష్మాన్ భారత్ మరియు కొత్త ఆయుష్మాన్ వై వందనం పథకం వృద్ధులకు ఉచిత చికిత్సను ఎలా నిర్ధారిస్తున్నాయో మరియు యూపీ అంతటా కుటుంబాలకు కోట్లాది ఆదా చేస్తున్నాయో హైలైట్ చేశారు.
पहले इस क्षेत्र में, पूरे पूर्वांचल में इलाज को लेकर जो परेशानियां थी वो भी हम सब जानते हैं। आज स्थितियां बिल्कुल अलग है। मेरी काशी अब आरोग्य की राजधानी भी बन रही है। दिल्ली, मुंबई के बड़े बड़े जो अस्पताल, ये बड़े बड़े अस्पताल अब आज आपके घर के पास आ गए हैं। यही तो विकास है, जहां सुविधाएं लोगों के पास आती है। साथियों, बीते दस वर्षों में हमने सिर्फ अस्पतालों की गिनती नहीं बढ़ाई है, हमने मरीज की गरिमा भी बढ़ाई है। आयुष्मान भारत योजना मेरे गरीब भाई बहनों के लिए किसी वरदान से कम नहीं है। ये योजना सिर्फ इलाज नहीं देती, ये इलाज के साथ साथ विश्वास देती है।
उत्तर प्रदेश के लाखों और वाराणसी के हजारों लोग इसका लाभ उठा चुके हैं। हर इलाज, हर ऑपरेशन, हर राहत जीवन की एक नई शुरुआत बन गई है। आयुष्मान योजना से यूपी में ही लाखों परिवारों के करोड़ों रुपए बचे हैं, क्योंकि सरकार ने कहा अब आपके इलाज की जिम्मेदारी हमारी है।
జ్యోతిరావు పూలే జయంతి కార్యక్రమంలో పాల్గొనేందుకు ఆగరపల్లి మండలం వడ్లమాన వెళ్తూ మార్గమధ్యంలో అభిమానులు ప్రజల కోరిక మేరకు జీరో పావర్టీ పీ ఫోర్ అంటూ తయారు చేసిన వాహనం ఎక్కి ప్రజలను ఉత్సాహపరిచిన ముఖ్యమంత్రి చంద్రబాబు. నక్కపల్లి మండలం వేంపేడు గ్రామంలో హోంమంత్రి అనిత మార్నింగ్ వాక్. వేంపాడులో ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించిన మంత్రి అనిత. వాకింగ్ చేస్తూ ప్రజల యోగక్షేమాలు అడిగి తెలుసుకుంటున్న హోంమంత్రి. మార్నింగ్ వాక్ లో అన్ని వర్గాల ప్రజలను ఆప్యాయంగా పలకరిస్తున్న మంత్రి. అడుగడుగునా మంత్రికి హారతులతో స్వాగతం పలుకుతున్న వేంపాడు ప్రజలు.
అమ్మ అమ్మ వెనక్కి వెనకండి, అలా ఉండండి, అలా ఉండండి.
ఏంటండి ఇది డ్రైన్ ఏంటి ప్రాబ్లం ఏంటి?
పడలేదు.
నేడు మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి. ఈ సందర్భంగా పూలేకు వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్ నివాళులు అర్పించారు. తాడేపల్లిలోని వైఎస్ఆర్సీపీ ప్రధాన కార్యాలయంలో పూలే చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ క్రమంలో వైఎస్ జగన్ ట్విట్టర్ వేదికగా సామాజిక సమానత్వానికి, మహిళా విద్యకు మార్గదర్శకాలు జ్యోతిరావు పూలే అని, అణగారిన వర్గాల అభ్యున్నతికి వారి విద్యాభివృద్ధి కోసం జీవితాంతం కృషి చేసిన గొప్ప సంఘ సంస్కర్త ఆయన. నేడు జ్యోతిరావు పూలే జయంతి సందర్భంగా నివాళులు అని చెప్పుకొచ్చారు. తిరుమల శ్రీవారిని పలువురు రాజకీయ ప్రముఖులు దర్శించుకున్నారు. శుక్రవారం వేకుజామున కుటుంబ సభ్యులతో కలిసి ఏపీ శాసనసభ ఉపసభాపతి రఘురామకృష్ణరాజు శ్రీవారి అభిషేక సేవలో పాల్గొన్నారు. ఆయన వెంట చిత్తూరు ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ ఉన్నారు. ఎమ్మెల్యే సుజనా చౌదరి శ్రీవారిని దర్శించుకున్నారు. అంతకుముందు టీటీడీ అధికారులు వీరికి స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు.
స్వామి దర్శనం చేసుకున్న అభిషేక దర్శనం. ఇవాళ ఒంటిమిట్టలో చక్కటి ఉత్సవం కూడా జరుగుతుంది. గౌరవనీయులైన ముఖ్యమంత్రి వర్యులు టీటీడీ ఆధ్వర్యంలో జరిగే వేడుకలు, రాష్ట్రం విడిపోయిన తర్వాత రామనవమి ఉత్సవాలు అక్కడ అద్భుతంగా జరుగుతున్నాయి. ఆ ఉత్సవాలు వైభవంగా జరగాలని, స్వామి భక్తులందరూ సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి ప్రార్థించడం జరిగింది.
నెల్లూరులో వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో కావలి నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంలో కక్షపూరిత రాజకీయాలు చేస్తూ వైఎస్ఆర్సీపీ నేతలపై అక్రమ కేసులు పెడుతున్నారని, రెడ్ బుక్ పేరుతో రాష్ట్రంలో శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తున్నారని, కేసులు పెట్టి భయపెట్టాలని చూస్తే సహించమని అన్నారు.
వీటన్నిటిని కూడా పక్కదోవ పట్టించేదానికి ఈరోజు కాకాని గోవర్ధన్ రెడ్డి లాంటి వారి మీద లేదా ముందు ముందు కూడా మా మీద కూడా అక్రమ కేసులు పెట్టేదానికి వారు వెనకాడరు. అయినా కూడా మేము ఎక్కడ కూడా భయపడేది లేదు. తెలుగుదేశంకి ఓటేసి తప్పు చేశాం, తెలుగుదేశం ఇచ్చిన హామీలు నమ్మి జగన్మోహన్ రెడ్డి గారికి అన్యాయం చేశాం అని ఈరోజు పేద ప్రజలు ఏ విధంగా పశ్చాత్తాపడుతున్నారో అర్థమవుతోంది గ్రామాలకు పోతే. కాబట్టి ప్రజలు అంత అమాయకులు కాదు. తప్పకుండా రాబోయే ముందు రోజుల్లో, ఎందుకంటే ఎంతో దూరం లేదు, ఆల్రెడీ వన్ ఇయర్ అయిపోవచ్చింది, ఇంకా రెండు వేల ఇరవై ఏడు కావచ్చు లేదా ఇరవై ఎనిమిది కావచ్చు, జమిలీ ఎన్ ఎన్నికలు కూడా వచ్చేదానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ప్రజలు తప్పకుండా ఎదురు చూస్తున్నారు, మళ్ళా ఎప్పుడు ఈ కూటమి మళ్ళీ పోటీ చేస్తుందా, అప్పుడు తగిన బుద్ధి చెప్పి జగనన్నకి మళ్ళీ న్యాయం మనం చేద్దాం అనే ఒక పట్టుదలతో ఈరోజు ప్రజలంతా కూడా ఉన్నారు. కాబట్టి ఈరోజు మీరు చేస్తున్నవి మీకు మళ్ళీ రిపీట్ అవుతాయి, గుర్తుపెట్టుకోండి. ఈరోజు మీరు ఎంత ఇబ్బంది పెడితే దానికి తగిన పరిహారంగా అధికారులకి ముఖ్యంగా అదేవిధంగా నాయకుడికి కూడా మేము చెప్తా ఉన్నాం, అల్టిమేటం ఇస్తా ఉన్నాం, తప్పకుండా అనుభవిస్తారు. ప్రభుత్వానికి భయపడో లేదా మీరు అభిమానంగా ఈరోజు మా నాయకుడు కార్యకర్త మీద ఈ విధంగా దొంగ కేసులు, తప్పుడు కేసులు భయపెట్టాలని చూడటం ఇవన్నీ చేస్తే రాబోయే ముందు రోజు అవి మీకు శాపాలుగా మారతాయి. కాబట్టి ఇప్పటికన్నా అటువంటి మానుకొని అరవై నాలుగు సీట్లతోటి మీకు అవకాశం ఇచ్చారు, దాన్ని సద్వినియోగం చేసుకోండి, మంచి పనులు చేయండి, ప్రజలు మంచి పేరు తెచ్చుకోండి. మేము ఎవరం కాదనం, కానీ దాన్ని దుర్వినియోగం చేస్తూ మీరు ఈ విధంగా కక్ష సాధింపు చర్యలకు దిగితే మాత్రం తప్పకుండా రాబోయే ముందు రోజు మీరు కూడా అనుభవించాల్సి వస్తుందని కూడా తెలియజేస్తున్నాం. ఈరోజు మేమంతా కూడా తప్పకుండా కాకాని గోవర్ధన్ అన్న మీద పెట్టిన తప్పుడు కేసులకి మేమంతా కూడా ఆక్షేపణ తెలియజేస్తున్నాం. ఇటువంటి మానుకోవాలని చెప్తున్నాం. అన్నకి అండగా ఉంటాం, దేనికైనా మేము సిద్ధంగా ఉంటామని మీ అందరికీ తెలియజేసేదానికి ఈరోజు ఈ ప్రెస్ మీట్ కూడా చెప్పడం పెట్టడం జరిగిందని.
తెలియజేస్తూ.
తిరుమల ప్రతిష్టతను దెబ్బతీయడమే కూటమి ప్రభుత్వానికి పనిగా మారిందని టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి మండిపడ్డారు. తిరుమలలో గోశాలలో ప్రస్తుతం దారుణమైన పరిస్థితులు నెలకొన్నాయన్నారు. గత మూడు నెలల్లో గోవులు మరణిస్తున్న ఆ సంగతిని బయటకు రానివ్వడం లేదని సంచలన ఆరోపణలు చేశారు. శుక్రవారం తిరుపతిలో ఆయన మీడియాతో మాట్లాడుతూ తిరుమలలో పాప ప్రక్షాళన చేస్తామని కూటమి ప్రకటించింది. కానీ ఇవాళ జరుగుతుందేంటి? టీటీడీ గోశాల అమ్ముకుంటే అత్యంత పవిత్రంగా గోవులను చూస్తారు. కానీ తిరుమల గోశాలలో మూడు నెలల్లో వందకు పైగా గోవులు మృతి చెందాయి. మూగజీవాలు దిక్కు ముక్కు లేకుండా మరణిస్తున్నాయి. కనీసం చనిపోయిన ఆవులకు పోస్ట్ మార్టం నిర్వహించలేదని వాపోయారు.
హైందవ ధర్మాన్ని కాపాడుతాం, హిందూ ధర్మ పరిరక్షణకు కట్టుబడి ఉంటాం, తిరుమల పవిత్రతను కాపాడటమే ధ్యేయంగా పాప ప్రక్షాళన చేస్తామని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారు పవనానంద స్వాముల వారి ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి ఈ ప్రభుత్వ ఆధ్వర్యంలో తిరుమల తిరుపతి దేవస్థానం వారి గోశాలలో గత మూడు నెలలుగా దాదాపు వందకు పైగా గోవులు మృతి చెందుతున్నాయి. దీన్ని దాచిపెట్టేసినారు. ఎంత దారుణమైనటువంటి పరిస్థితి అంటే, పవిత్ర పుణ్యక్షేత్రమైన వెంకటేశ్వర స్వామి ఆలయ పరిరక్షణలో సాక్షాత్తు వెంకటేశ్వరునికే స్వయంభూగా శ్రీ మహావిష్ణువు ఈ తిరుమల క్షేత్రం మీద అడుగిడినప్పుడు, దాక్కుని పుట్టలో ఉన్నప్పుడు గో క్షీరదమే ఆయనకు ఆహారంగా మారిందే. ఆ గోవును పరిరక్షించటానికే, ఆయన కాపాడటానికి ఆ రోజున ఓ గొల్ల వ్యక్తి ఆ ఆవును కొట్టడానికి పోతే గొడ్డలితో దాన్ని రక్షించటానికి పోయి సాక్షాత్తు శ్రీ మహావిష్ణువుకే గాయమైనటువంటి సంఘటన మన పురాణాలన్నీ తెలుపుతున్నాయి. అది గోమాతకున్నటువంటి విశిష్టత. సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి ఆలయ తలుపులు తెరిచేటువంటి వ్యక్తి కూడా గో సంరక్షకుడు. అంతగా గోవులతో అన్యోన్య బాంధవ్యం ఉన్నటువంటి తిరుమల క్షేత్రంలో అది నడిపేటువంటి గోశాలలో గోవుల దుస్థితి ఎలా ఉంది అంటే, మీరు చూడండి, చనిపోయినటువంటి ఆవులు ఎన్ని ఉన్నాయో మచ్చుకు కొన్ని మాత్రమే గత మూడు నెలలుగా
తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం త్రీ డి మంత్రంతో పాలన చేస్తుందని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ విమర్శించారు. రేవంత్ ప్రభుత్వం ఆర్థిక నేరానికి తెరలేపిందని ఆరోపించారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో భారీ కుంభకోణాలు జరుగుతున్నాయని చెప్పారు. కంచగచ్చిబౌలిలో జరిగిన పర్యావరణ విధ్వంసాన్ని చూసి దేశం మొత్తం విస్తుపోయిందన్నారు. నాలుగు వందల ఎకరాల అటవీ భూమేనని సుప్రీంకోర్టు తీర్పుల ఆధారంగా ఆ విషయాన్ని చెబుతున్నానని స్పష్టం చేశారు.
ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత గత పదిహేను పదహారు నెలల్లో వీళ్ళు ఒకటే సింపుల్ మంత్రం పెట్టుకున్నారు, త్రీ డి మంత్ర: deception, destruction and distraction. Deception అంటే మోసం, డిస్ట్రక్షన్ అంటే విధ్వంసం, డిస్ట్రాక్షన్ అంటే దృష్టి మళ్లించడం. ఈ త్రీ డి మంత్రం పెట్టుకొని ఇవాళ పదిహేను పదహారు నెలల్లో విచ్చలవిడిగా ఒకవైపు విధ్వంసం చేస్తూ, పేదల బతుకులు ఛిద్రం చేస్తూ, రైతులు ఇప్పుడిప్పుడే బాగుపడి దేశానికే అన్నం పెట్టే స్థాయికి చేరుకున్న రైతన్న కడుపు మీద కొట్టి, మరొక వైపు ప్రజల దృష్టి మరల్చి ఒక భయంకరమైన ఆర్థిక దోపిడీకి రేవంత్ రెడ్డి ప్రభుత్వం పాల్పడుతూ ఉంది. చాలా రకాలుగా పాల్పడుతున్నారు. గతంలో కూడా మేము కొన్ని బయట పెట్టాం. ఈరోజు మరొక కుంభకోణాన్ని మీ దృష్టికి తీసుకొని రావాలి, మీ ద్వారా ప్రజల దృష్టికి కూడా తీసుకొని రావాలి. దేశం మొత్తం నివ్వెరపోయి చూసిన ఘటన మన హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో జరిగిన పర్యావరణ విధ్వంసం, పర్యావరణ హననం. కానీ అక్కడ జరిగింది కేవలం పర్యావరణ విధ్వంసం, పర్యావరణ హననం మాత్రమే కాదు, మూగజీవుల ప్రాణాలు తీయడమే కాదు. రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం చాలా సక్సెస్ఫుల్గా ఒక అతిపెద్ద ఫైనాన్షియల్ ఫ్రాడ్ అనే దానికి కూడా మొన్న ఈ సెంట్రల్ యూనివర్సిటీ పక్కన ఉన్న అటవీ భూములు ఏవైతే ఉన్నాయో వాటిల్లో వారు చేయడం జరిగింది. ఇది ఒక నేరపూరిత కుట్ర, క్రిమినల్ కాన్స్పిరసీ, విశ్వాసఘాతకం తెలంగాణ ప్రజల పట్ల. మరి అదేవిధంగా సింపుల్గా చెప్పాలి అంటే ఈ నాలుగు వందల ఎకరాలు ఏదైతే ఆనాడు రెండు వేల నాలుగో సంవత్సరంలో ఐఎంజీ భారత అనే సంస్థకి అప్పటి ప్రభుత్వం కట్టబెట్టిందో, తర్వాత వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఆనాడు ఒక ఆర్డినెన్స్ ద్వారా రద్దు చేసిందో, తిరిగి దాన్ని సవాల్ చేస్తూ ఆ ప్రైవేటు వ్యక్తి ఈ భూమి విషయంలో నాకు అన్ని హక్కులు ఉన్నాయని కోర్టుకు పోతే సుదీర్ఘకాలం దాదాపు ఇరవై ఏళ్ళు, పంతొమ్మిది ఇరవై ఏళ్ళు సక్సెసివ్ గవర్నమెంట్స్ ఆఫ్ ఫాట్. ఆనాడు రెండు వేల పద్నాలుగు వరకు ఉన్న ప్రభుత్వం కొట్లాడింది, తర్వాత రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ దాకా ఉన్న మా ప్రభుత్వం కూడా కొట్లాడింది. కొట్లాడి చివరికి మార్చ్ రెండు వేల ఇరవై నాలుగులో తీర్పు వచ్చింది. ఇది ప్రభుత్వ మరి ప్రైవేట్ వ్యక్తికి సంబంధం లేదు, ప్రభుత్వానికి మరి ఏదైతే గతంలో ఇచ్చిన ఆర్డినెన్స్ ఇచ్చారో దాన్ని సమర్థిస్తూ తీర్పు వచ్చింది. ఇవాళ వాస్తవం ఏంటి అంటే అక్కడ సహజంగానే ప్రజలు కానీ, సహజంగానే పర్యావరణవేత్తలు కానీ అక్కడ జరుగుతున్న పర్యావరణ హననం పట్ల, పర్యావరణం మీద జరుగుతున్న దాడి పట్ల విస్మయంతో, ఒక బాధతో, ఆవేదనతో అక్కడ మూడు చనిపోయిన మూడు జింకల గురించి కానీ, అదేవిధంగా అక్కడ చెట్లు కొట్టేయడం గురించి కానీ, దొంగల్లాగొచ్చి అర్ధరాత్రి అపరాత్రి అని కాకుండా వందల ఎకరాల్లో వారు ఏదైతే దాడి చేసినారో ప్రభుత్వమే మరి రక్షించాల్సిన వాళ్ళే భక్షిస్తుంటే సహజంగానే ఆవేదనతో అటు హెచ్సియు విద్యార్థులు కానీ, దేశవ్యాప్తంగా పర్యావరణవేత్తలు కానీ ఉద్యమం చేసినారు.
పశ్చిమ గోదావరి జిల్లా తణుకులో భరతమాత ముద్దుబిడ్డ, అంటరాని తరాన్ని రూపుమాపడానికి కృషి చేసిన సామాజిక సంస్కర్త, బలహీన వర్గాల ఆశాజ్యోతి, సామాజిక తత్వవేత్త మహాత్మా జ్యోతిబా పూలే జయంతి ములపూడి రేణుక ఆధ్వర్యంలో వారికి వారికి ఘన నివాళులు కార్యక్రమంలో భాగంగా ఆమె మాట్లాడుతూ వెనుకబడిన తరగతుల అభ్యున్నతికి కృషి చేసిన వ్యక్తి జ్యోతిరావు పూలే సమాజం అంధకార చీకట్లో మునిగి ఉండడానికి విద్య కారణమని భావించారు. మహాత్మా జ్యోతిరావు పూలే, ఇతని భార్య సావిత్రిబాయి సమాజంలో వెనుకబడిన వర్గాల వారికి విద్యా సౌకర్యాలు కల్పించటకు కృషి చేశారని అన్నారు.
నమస్కారం. భరతమాత ముద్దుబిడ్డ మహాత్మా శ్రీ జ్యోతిరావు పూలే జయంతి సందర్భంగా ఈరోజు వారికి ఘనంగా నివాళులర్పిస్తూ, ఒక వ్యక్తిని రెండు శతాబ్దాల తర్వాత కూడా, అంటే రేపు ఇరవై ఏడుకి రెండు వందల సంవత్సరాలు అవుతుంది వారి జన్మం, రెండు శతాబ్దాల తర్వాత కూడా ఒక వ్యక్తిని గుర్తుపెట్టుకొని వారిని ఒక భగవంతునిగా ఆరాధిస్తున్నాము అంటే వారు చేసినటువంటి సేవలు ఎంత గొప్పవి అనేటువంటిది మనం ఈ సందర్భంగా తెలుసుకోవాల్సినటువంటి విషయం. వారు ఒక సంఘ సంస్కర్త. చిన్నప్పటి నుంచే వారు చాలా చురుగ్గా, ఒక స్కూల్కి వెళ్ళే వయసులోనే చాలా తెలివిగా ఉన్నటువంటి వ్యక్తి. కానీ ఆ రోజు ఉన్నటువంటి కుల వ్యవస్థ, సమాజంలో ఉన్నటువంటి అసమానతల మూలంగా మరి హయ్యర్ స్కూల్ కూడా వెళ్ళలేనటువంటి సందర్భంలో ఇరుగు పొరుగు వారు వారి తండ్రికి చెప్పి, మేము ప్రోత్సహిస్తాము మీ అబ్బాయిని సెకండరీ ఎడ్యుకేషన్ కూడా పంపించమని చెప్తే, వారు అలా పై చదువులు చదువుకొని ఆ తరువాత ఈ మానవ హక్కుల మీద ఉన్నటువంటి పుస్తకాలన్నీ చదివి వారి ఒక స్ఫూర్తితో, ఆ పుస్తక పఠనం యొక్క స్ఫూర్తితో ఈ సమాజంలో కుల వ్యవస్థ నిర్మూల నిర్మూలించబడాలి, సమాజంలో అసమానతలు ఉండకూడదు, బడుగు బలహీన వర్గాల వారు అట్టడుగున ఉన్నటువంటి వారికి కూడా సమాజంలో సమాన హక్కులు కలగాలి అనేటువంటి ఉద్దేశంతో వారు చేపట్టినటువంటి అనేక కార్యక్రమాలు, అనేక పోరాటాలు. ముఖ్యంగా ఇదంతా కూడా జరగాలి అంటే, సమాజంలో కుల వ్యవస్థ నిర్మూలించబడాలి అంటే మహిళలు చదువుకోవాలి అనేటువంటి ఉద్దేశంతో వారు మొట్టమొదట భారతదేశంలో మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలు ఈరోజు సావిత్రిబాయి పూలే. ఆ విధంగా వారి భార్యని చదివించి ఆ భార్య చేత మరి మహిళలందరికీ కూడా, చిన్నపిల్లలకి, బాలికలందరికీ కూడా స్కూల్స్ ఏర్పాటు చేసి ఆ బాలికలకి వారి భార్యతోటి మరియు పాఠాలు చెప్పించి వారిని కూడా సమాజంలో చదువు ద్వారానే ఈ యొక్క అసమానతలు తొలగిపోతాయి అనేటువంటి ఉద్దేశంతో మహిళలకు పిల్లలకు చదువు అనేటువంటిది మొదలయ్యింది జ్యోతిరావు పూలే గారి యొక్క ఆ యొక్క స్ఫూర్తి. మరి ఈ రోజు కూడా ఇంతమంది మన బడుగు బలహీన వర్గాల వారు కానీ వారి యొక్క జయంతిని ఇంత ఒక ఘనంగా జరుపుకుంటున్నాము అంటే వారు చేసినటువంటి సేవలు, పోరాటం అని చెప్పి ఈ సందర్భంగా మన గుర్తు చేస్తూ వారి యొక్క స్ఫూర్తితో మనం కూడా ఎక్కడ ఉన్నా, ఏ స్థాయిలో ఉన్నా కూడా పొరుగు వారిని గౌరవించటం, అన్ని కులాల వారిని గౌరవించటం, సమానత్వం పాటించటం, ఒక ఉన్నతమైన చదువులు.
తిరుపతి జిల్లా గూడూరు నియోజకవర్గంలో చిల్లకూరు మండలం తమ్మినపట్నంలో ఉన్న జిందాల్ కంపెనీ ఎదుట స్థానికులకు జిందాల్ కంపెనీలో ఉద్యోగ అవకాశాలు ఇవ్వటం లేదని వెంటనే ఇవ్వాలని గూడూరు శాసనసభ్యుడు పాసం సునీల్ కుమార్, టీడీపీ నాయకులు, కార్యకర్తలు స్థానికులతో కలిసి పెద్ద సంఖ్యలో శాంతియుత ధర్నా కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ ప్రాంతంలో పెద్ద స్థాయిలో తక్కువ రేటుతో భూములు తీసుకుని పరిశ్రమ ఏర్పాటు చేసుకుని స్థానికులకు ఉద్యోగ అవకాశాలు ఇస్తామని హామీలు ఇచ్చి ఇప్పుడు తుంగలో తొక్కేశారన్నారు. అలాగే పరిశ్రమ వారు ఈ ప్రాంతంలో ఉన్న గ్రామాల్లో మౌలిక వసతుల కోసం ఖర్చు చేయటం లేదని అన్నారు.
ఈరోజు ఇక్కడ ఈ నాలుగు ఐదు పంచాయతీల్లో ఉన్నటువంటి మత్స్యకారులు, ఎస్సీ ఎస్టీ బీసీలు వీళ్ళందరూ కూడా ఇక్కడ మధుకాన్లో, గతంలో మధుకాను, ఇప్పుడు జిందాల్ జిందాల్ ఫ్యాక్టరీలో మాకంతా కూడా ఉద్యోగాలు ఇవ్వట్లేదు. మేము చదువుకొని అంతా ఎం ఎంటెక్లు చేస్తున్నాం, ఎంబీఏలు చేస్తున్నాం, బీటెక్లు చేస్తున్నాం, అలాగే పాలిటెక్నిక్ చేస్తున్నాం. మాకు ఇవ్వకుండా మేము వెళ్తే మాకు లేబర్ వర్క్ ఇస్తున్నారు. అదే ఇతర రాష్ట్రాల్లో చూసిన వాళ్ళకందరూ కూడా మంచి జీతాలతో మంచి వర్క్ ఇస్తున్నారని చెప్పి అందరూ కూడా చాలా సంవత్సరాలు ఆవేదన చెందారు. నేను ఎమ్మెల్యేగా ప్రచారంలో నేను ఇవన్నీ ఊర్లోకి వచ్చినప్పుడు కూడా మా నాయకులు కూడా చెప్పా, ఖచ్చితంగా ఈసారి ఫ్యాక్టరీలతో మాట్లాడి స్థానికంగా ఉన్నటువంటి ఉద్యోగాలు స్థానికులు ఇవ్వమని చెప్పి కూడా మేము తెలియజేస్తామని చెప్పి ఆ రోజు చెప్పా. కానీ సంవత్సరం అయింది, ఇప్పుడు దాకా కూడా ఆ ప్రయత్నంలో ఒక్కరు కూడా ముందడుగు వేయలేని పరిస్థితి. మేము రెజ్యూమ్లు పంపిస్తున్నాం తప్ప వీళ్ళు ఎక్కడ ఉద్యోగాలు ఇచ్చే పరిస్థితి లేదు. అయినప్పటికీ మాకు ఈ జిందాల్ ఫ్యాక్టరీ ఒక వరం. ఎందువల్లంటే ఈరోజు ఫ్యాక్టరీని మా నాయకుడు స్వాగతిస్తున్నారు, మేము కూడా ఫ్యాక్టరీని స్వాగతిస్తున్నాం. అయితే మేము చెప్పేది ఒకటే, స్థానికులకి ఉద్యోగాలు కల్పించండి, స్థానికుల్ని బానిసలుగా చూడొద్దు. వాళ్ళు కూడా మీ సొంత వాళ్ళే, వాళ్ళందరూ కూడా మీకు ల్యాండ్ ఇచ్చారు కాబట్టి ఈరోజు మీ ఫ్యాక్టరీలు ఈ విధంగా ఉన్నాయి. ఒక జిందాల్కే కాదు, నా కాన్స్టిట్యున్సీ ఉన్నటువంటి అన్ని పరిశ్రమలకంతా కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, దయచేసి స్థానికులకు ఉద్యోగాలు కల్పించమని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నా. అలాగే సిఎస్ఆర్ ఫండ్స్ కూడా మీ ఇష్టం ప్రకారం కాకుండా స్థానికంగా ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, స్థానిక నాయకులు, స్థానిక ప్రజలు వాళ్ళ మాటిని వాళ్ళకి ఏం అవసరం, ఏది నీడో అది చేయమని చెప్పి కూడా నేను మా కంపెనీ వాళ్ళకు కూడా రిక్వెస్ట్ చేసి చెప్పాను. ఈరోజు ధర్నా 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 అన్నారు కదా, ఇది ధర్నా కాదు. మాకు ఫ్యాక్టరీస్కి ఎటువంటి తగువులు తగాదాలు లేవు. మేమంతా ఫ్యాక్టరీని ఆహ్వానించే వాళ్ళంలో ముందుంటాం మేము. ఈరోజు మా నిరుద్యోగుల బాధపడతారు కాబట్టి ఒక శాసనసభ్యుడిగా గతంలో ఎవరు కూడా ఈ విధంగా వచ్చిన వాళ్ళు ఉండరు. కానీ ఆ రోజు నేను మా యువత నాతో ఎట్లా తిరిగారు అటు తిరిగారు, లోకేష్ బాబు పాదయాత్రలో అందరూ కూడా తిరిగారు, మా వాళ్ళందరూ కూడా. కాబట్టి ఆ రోజు మాట చెప్పాం కాబట్టి దాని ప్రకారంగా మనం వచ్చి యజమాన్యాన్ని రిక్వెస్ట్ చేసే బాధ్యత నాది కాబట్టి ఎమ్మెల్యేగా ఈరోజు వచ్చి రిక్వెస్ట్ చేశాం. ఆల్రెడీ కలెక్టర్ గారితో ఫోన్లో మాట్లాడారు. ఖచ్చితంగా నెక్స్ట్ వాళ్ళతో యజమాన్యంతో మాట్లాడి స్థానికులకు ఉద్యోగాలు కల్పిస్తామని కూడా వివరించారు. అలాగే పోలీసు కూడా మాకు పూర్తి.
ఇవి ఇప్పటివరకు నా బులెటిన్ అప్డేట్స్.